జమ్మికుంట ఎంపీపీ మమత అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం మండల కార్యాలయంలో నిర్వహించారు. విద్య, వైద్య, విద్యుత్, శిశు సంక్షేమ, పశుసంవర్ధక వివిధ శాఖల అధికారులు పాల్గొని గ్రామాలలో అందిస్తున్న సేవలను వివరించారు. గ్రామాలలో నెలకొన్న సమస్యలను ఆయా గ్రామాల సర్పంచుల అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. కొరపల్లి గ్రామంలో మహిళా సంఘ గ్రూపులకు సంబంధించిన సుమారు 10 లక్షల పొదుపు డబ్బులను గ్రూప్ సభ్యులకు తెలియకుండా సీఏ 4 సంవత్సరాల క్రితం స్వాహా చేసిందని, వాటిని ఇప్పటి వరకు రికవరీ చేయలేదని ఎంపీటీసీ మమత సంబంధిత అధికారులను నిలదీసింది. త్వరలోనే ఆ డబ్బులు రికవరీ చేయాలని కోరారు. అదేవిధంగా నాగంపేట గ్రామంలోని అంగన్వాడీ కేంద్రంలో నాణ్యత లేని ఆహారాన్ని పిల్లలకు అందిస్తున్నారని గ్రామ సర్పంచ్ స్వాతి సంబంధిత అధికారులను నిలదీశారు. అంగన్వాడీ కేంద్రం నిర్వహణ సరిగా లేదని, అధికారుల పర్యవేక్షణ కరువైందని ఆగ్రహం వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా ఎంపీపీ మమత మాట్లాడుతూ గ్రామ సర్పంచులు గ్రామాల అభివృద్ధి కోసం కృషి చేశారని, కరోనా సమయంలో ప్రజల సేవలను అందించారని వారికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం గ్రామ సర్పంచులను, ఎంపీటీసీలను శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కల్పన, ఎంపీపీ మమత, తహసీల్దార్ రజని, ఎంపీఓ సతీష్, మండల పరిధిలోని వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఇంకా జరగాల్సిన పనులు ఏవైతే ఉన్నాయో అవి త్వరగా పూర్తి చేయాలి, ఆ వర్కులు పూర్తి చేయాలి, గ్రామాలలో అన్నీ కూడా కంప్లీట్ చేయాలనే అది ఉంది. కాబట్టి అధికారులు, ప్రజాప్రతినిధులు స్వయంతో పనిచేస్తేనే మనకు అభివృద్ధి అనేది జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా సంయమనం పాటించుకుంటూ ఈ పనులు జరిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనం గత 5 సంవత్సరాల నుంచి వెళ్ళి కూడా సర్పంచులు విధులలో ఎంతో కష్టపడ్డారు. మన గ్రామాలు డెవలప్ అయ్యాయంటే అది సర్పంచ్ వాళ్ళ సహకారం వల్లే. ఎందుకంటే సర్పంచులు అనేది ముందు నిల్చోకపోతే ఆ కార్యక్రమం అనేది జరగదు. గత సర్పంచుల కంటే ఈ 5 సంవత్సరాలలో సర్పంచ్ పదవి కాలంలో చేసింది చాలా అభివృద్ధి ఉంది.